పిచ్చుకల దినోత్సవం సందర్భంగా ఈరోజు శాంతి ఆశ్రమంలో చిన్న కార్యక్రమానికి మీరు వచ్చారు. మీరు పిలిచారు కాబట్టి నేను వచ్చాను. ఇక్కడ అందరూ శాంతి ఆశ్రమం పిల్లలు కూడా నేర్చుకునే ఇంట్రెస్ట్లో ఉన్నారు. అలాగే రమాదేవి గారిని పరిచయం చేశారు మీరు, మినియేచర్ ఆర్టిస్ట్ని. ఈ పిచ్చుకల దినోత్సవం సందర్భంగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు మా యువతకు కానీ మా జన సైనికులకు కానీ అందరికీ?
ప్రధానంగా మనకి పర్యావరణానికి సంబంధించి గ్రీన్ క్లైమేట్ టీమ్గా మేము ఏం చేస్తున్నామంటే ఎన్విరాన్మెంట్ డేస్ ఏవైతే ఉన్నాయో దాంతో ఒక క్యాలెండర్ అన్నది తయారు చేసి ఆ ఒక ఎన్విరాన్మెంట్ డే జూన్ ఫిఫ్తే కాకుండా మిగతా అన్నింటినీ కూడా చేయాలనుకుంటున్నాం. ప్రధానంగా ఈరోజు పిచ్చుకల దినోత్సవమే కాకుండా కప్పల పరిరక్షణ దినోత్సవం కూడా. ఎందుకంటే వ్యవసాయ రంగంలో పిచ్చుక పాత్ర ఏ స్థాయిలో ఉంటుందో కప్పల స్థాయి కూడా అదే స్థాయిలో ఉంటుంది. ఏదైతే పంటలను ఆశించే క్రిమికీటకాలు ఏవైతే భూమిలో పుడతాయో వాటిని కప్పలన్నీ ఏరి తినేస్తాయి. అలాగే ఏదైతే వరి పంటకు వచ్చే నల్లి ఏదైతే తెల్ల నల్లి, నల్ల నల్లి, ఎర్ర నల్లి ఉంటాయి, ఈ నల్లుల్ని పిచ్చుకలు తినేస్తాయి. కాబట్టి పిచ్చుకల్ని కాపాడాలి, అలా కప్పలను కూడా కాపాడాలని క్యాంపెయిన్ చేస్తున్నాం. ఈ పిచ్చుకలను కాపాడాలనే క్యాంపెయిన్ ఇది ఈ రోజుది కాదు, ఎప్పుడో చిన్నప్పుడు ఒకటో తరగతి చదువుకునే రోజుల్లో స్కూల్ నుంచి ఇంటికి నడిచెళ్ళే దారిలో దొరికే వరి వెన్నులన్నీ తీసుకొచ్చి సేకరించి గుత్తులు కట్టేసి ఇళ్ళ కాడ కట్టడం అనేది మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నది. అది అలా మాతో పాటు మా క్లాస్మేట్స్ అందరూ కూడా చేసేవాళ్ళం. అది మేము టెన్త్ క్లాస్ వచ్చే వరకు అది అలా సాగింది. తర్వాత కాలంలో హడావిడిలో పడి మానేసాము. కానీ రెండు వేలలో వైజాగ్ వచ్చిన కాడి నుంచి ఈ రోజు దాకా చూస్తే ప్రతి సంవత్సరం పిచ్చుక గుళ్ళు పెడుతూ వెళ్తాం అనేది జరుగుతూ వస్తుంది.
రైట్. ఇప్పటి వరకు ఎన్ని లక్షలు ఇందాక చెప్పారు కదా, రెండు లక్షలు.
రెండు పాయింట్ ఎనిమిది లక్షలు ఇట్లాంటి పిచ్చుక గూళ్ళు గోడలకు పెట్టామండి.
ఇది ఒక్కదానికి ఎంత ఖర్చు అవుతుందండి?
ఇది ఒక్కదానికి మనకి ఒక యాభై రూపాయల దాకా ఖర్చు అవుతుందండి. ఇది ఐదు రూపాయల కాడి నుంచి తయారు చేయించడం మొదలెట్టాం. ఇది ఒక యాభై రూపాయల దాకా వచ్చింది. ఇది మనం ఇప్పటి వరకు గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల ఎనభై వేలు పెట్టాం. ఈ రెండు లక్షల ఎనభై వేలు మన జేబులో సొమ్ము అయితే కాదు, ఏదో ఫిలాంథ్రపిక్ పర్సన్స్ ఇచ్చారు, ఎన్జిఓస్ ఇచ్చారు, గవర్నమెంట్ నుంచి వచ్చారు, ప్రైవేట్ సపోర్ట్ కూడా ఉంది అది.
అవును, ఎవరో దాతలు ఇచ్చింది. అవును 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 అంటే చేసేవాళ్ళు కావాలి కదా. ఇప్పుడు ఇవ్వడానికి డబ్బులు ఇవ్వడానికి మనుషులు ఉంటారు, కానీ చేసి పెట్టేవాళ్ళు ఎవరు లేరు కదా.
అలాగే ఇట్లాంటి మట్టి పాత్రలు మనం ఇప్పటివరకు ఆరు లక్షలు పెట్టామండి నీళ్ళ కోసం అండి.
ఇది నీళ్ళకి వేడెక్కకుండా.
వేడెక్కకుండా మట్టిలో అయితే అందరికీ ఉపయోగపడతాయి కదా అన్న ఆలోచనతో చేసామండి.
Very good.
అలాగే ఇలా వరి కంకులు గుత్తులు కొంచెం పెద్దగా ఎక్కువ గుత్తులు ఉంటాయి, ఇంతే దీనికన్నా పెద్దది ఉంటుంది. ఇట్లాంటివి మనకి ఇక్కడ అరుణ గారిని ఎంఏపీ కాలనీలో ఉంటారు. ఆవిడ యాభై ఏళ్ళుగా పిచ్చుకల కోసం వైజాగ్లో ఇలాంటివి పెడుతున్నారు. మనకి రెండు వేల నుంచి దాదాపుగా ఒక ఐదు వేల వరకు ఇస్తారు. అవి మనం రెగ్యులర్గా అన్నది పెట్టుకుంటాం. అంతేకాకుండా మనం కూడా కొంత రైతుల నుంచి సేకరించి పిచ్చుకల కోసం అనేవి ఈ ధాన్యం కంకులు గుత్తులు కట్టడం అనేది లాస్ట్ ఇరవై ఐదు ఏళ్ళుగా జరుగుతుందండి.
ముఖ్యంగా పిచ్చుకలకు కూడా ఫైబర్ అవసరం అండి. ఎందుకంటే చాలామంది బియ్యం వేస్తున్నారు, పాలిష్డ్ రైస్, అది అది పిచ్చుకలకు మంచివి కావు.
అవును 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 ఆ తొక్క తీసుకు గింజలు తినేస్తారు.
ఇటువంటి తీస్తే కా ఎందుకంటే అది పాలిష్డ్ రైస్ అంత మంచిది కాదు. సో చాలా సంతోషం రత్నం గారు. మా జనసేన పార్టీ అధ్యక్షులు కూడా ఇవాళ ఈ పిచ్చుకల దినోత్సవం సందర్భంగా ఒక ట్వీట్ చేశారు. ఈ కాంక్రీట్ జంగల్ వల్ల రేడియేషన్ పెరిగిపోవడం వల్ల, మొక్కలు తగ్గిపోవడం వల్ల పిచ్చుకలు చాలా ప్రాణాపాయ పరిస్థితులు ఉన్నాయి. ఆ పిచ్చుకల వల్ల మనకి పర్యావరణ సమతుల్యత ఉంటుంది. కాబట్టి పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే పిచ్చుకల్ని కాపాడుకోండి, మీ ఇళ్లలో మొక్కలు పెంచండి, పిచ్చుకలకి తిండి పెట్టండి, కొద్దిగా చిన్నదైన సాయం చేయండి అని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. Thank you అండి, నమస్తే.
అభినందిస్తున్నారు. ఆయనకు మేమేం ఇచ్చుకోలేం కాబట్టి ధాన్యం గింజల కంకులు పంపిస్తున్నాం.
చాలా ధాన్యం is more than a gold for me.
ధాన్యం బంగారం కంటే ఎక్కువ అని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన పక్షి ప్రేమికుడు. ఇక్కడ అంతా పక్షులన్నింటినీ చూసుకునేది ఆయన ఎక్కువ.